Welcome to Bhakti One. నేను మహాలక్ష్మి. మనతో పాటు Astro Numerologist Rehman గారు ఉన్నారు. వారు ఈరోజు ఏం చెప్తారో వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే గురుగారు.
నమస్తే అమ్మా.
అలాగే మీరు ఏ ఏ శాస్త్రాలు ఎక్కువగా చెప్తూ ఉంటారు?
ఫస్ట్ జాతక చక్రం చూడాలమ్మా. ఒక పాపకు పెళ్లి చేయాలంటే అమ్మాయి యొక్క జాతక చక్రం చూసి అసలు ఈ అమ్మాయికి వివాహ యోగం ఎప్పుడు ఉన్నది, ఏంటి, ఏదన్నా చిన్న చిన్న దోషాలు ఏమైనా ఉన్నాయా, లేదా కుజ దోషం ఏమైనా ఉన్నదా, ఇలాంటివన్నీ చూసుకొని దానికి తగ్గ రెమెడీస్ చేసుకొని ఆ తర్వాత చేయటం చాలా మంచిదమ్మా.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో astrology చార్ట్ చూడాలి. ఈ మిగిలిన వీళ్ళందరూ ఏంటంటే astrology జోలికి వెళ్ళటం లేదు, అదొక అద్భుతమైన సబ్జెక్ట్ కాబట్టి దాని దగ్గరికి వెళ్ళకుండా మొబైల్ నెంబర్లు మార్చుకోండి, ఆ మొబైల్ నెంబర్ ఉంటే కోటీసులు అవుతారు, ఈ మొబైల్ మరి అందరి దగ్గర మొబైల్ నెంబర్లు ఉన్న వాళ్ళందరూ కోటీసులు అయితే గవర్నమెంట్ ఏం చేస్తుంది అంటే అమ్మా, ఒక సిరీస్ నలభై ఆరో నంబర్ సిరీస్ ఉన్న నంబర్లే రిలీజ్ చేసి అందరు ఇదే నంబర్ తీసేసుకొని అందరు కోటీసులు అయిపోండి, దేశం బాగుపడిపోయిద్ది అని చెప్పి అదే సిరీస్ రిలీజ్ చేస్తారు.
ఉమ్, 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 ఉమ్,
అంతేగాని వీళ్ళు చెప్పినట్టుగా ఓన్లీ ఒక ఫోన్ నెంబర్ ఉన్నంత మాత్రాన కోటీసులు అవ్వటం అనేటువంటిది అవదమ్మా.
ఉమ్,
ఇక్కడ astrology చూసి వాళ్ళ యొక్క జాతక చక్రం ప్రకారం వాళ్ళ లైఫ్ ఎలా ఉందో చూడాలి. తర్వాత numerology లో అసలు వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ ఏంటి, ఆ డేట్ ఆఫ్ బర్త్ని బట్టే వాళ్ళ లైఫ్ ఉంటుంది.
ఉమ్, ఉమ్,
ఎవరి డేట్ ఆఫ్ బర్త్లో థర్టీ వన్ ఉన్నా ఆ థర్టీ వన్కి సంబంధించినటువంటి లక్షణాలు నడుస్తాయి, పదమూడు ఉంటే పదమూడుకి సంబంధించిన లక్షణాలు నడుస్తాయి.
ఉమ్,
అసలు వాళ్ళ జాతక వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ ఏంటి, ఆ డేట్ ఆఫ్ బర్త్లో వాళ్ళ యొక్క ఇదేంటి, వాళ్ళ యొక్క ప్రొడక్షన్ ఏంటి.
ఉమ్,
ఆ తర్వాత numerology ప్రకారం పేరు బాగుందా లేదా, ఆ పేరులో ఏదైనా నెగిటివ్ ఉందా, నెగిటివ్ ఉంటే ఆ నెగిటివ్ ఏమైనా తీసేసి పాజిటివ్గా మార్చుకోవడం numerology.
ఓకే. ఉమ్,
ఎప్పుడైనా నిన్ను నీ పేరుతో పిలిచారు కానీ ఎప్పుడైనా నీ ఫోన్ నెంబర్తో పిలుస్తారమ్మా, లేదా నీ డేట్ ఆఫ్ బర్త్తో పిలుస్తారా?
పిలవరు,
పిలవరు కదా, ఓన్లీ పేరుతో పిలుస్తారు.
పిలవరు. పేరు. ఉమ్,
సో పేరు బలంగా ఉండాలి, పేరులో నెగిటివ్ నెంబర్స్ లేకుండా పాజిటివ్ నెంబర్స్ ఉండాలి.
ఉమ్,
అలా ఉండే విధంగా numerology చూస్తాను. అలానే పామిస్ట్రీ చూస్తాను. చెయ్యి చూసి నువ్వు ఫారెన్ వెళ్తావా లేదా, నీ లైఫ్ ఎలా ఉండబోతుంది, నువ్వు ఇల్లు కట్టుకుంటావా లేదా, ఇలాంటి అన్ని విషయాలు చెప్తాను.
చేచు. ఉమ్,
ఫేస్ రీడింగ్, ఫేస్ చూసి కొంతమంది చూస్తే పెట్టబుద్ధి అయింది, కొంతమంది చూస్తే కొట్టబుద్ధి అయింది అని ఫేస్ చూసి ఇది ఏడు సంవత్సరాలు, ఇది ఏడు పద్నాలుగు, ఇలా హండ్రెడ్ ఇయర్స్ మన లైఫ్ ఎలా ఉండిద్దో చెప్పేయచ్చు.
మొట్టబుద్ధ. ఉమ్, ఉమ్, ఉమ్,
అలానే సిగ్నేచర్, మీరు చేసే సిగ్నేచర్ని బట్టి హెల్త్ ప్రాబ్లమ్స్ చెప్పేసేయచ్చు, లీగల్ ప్రాబ్లమ్స్ చెప్పవచ్చు.
ఉమ్,
ఇవన్నీ ఎలా ఉన్నాయి అనేటువంటి సిగ్నేచర్ చూసి చెప్పడం జరుగుతుంది. అలానే మ్యారేజ్ డేట్, మ్యారేజ్ డేట్ కూడా సెకండ్ డేట్ ఆఫ్ బర్త్.
ఉమ్,
ఈ మ్యారేజ్ డేట్ ఎలా ఉన్నది, ఈ మ్యారేజ్ డేట్ ప్రకారం వీళ్ళ లైఫ్ ఎలా నడుస్తుంది, వీళ్ళ మ్యారిటల్ లైఫ్ ఎలా ఉంటుంది, వీళ్ళకి సంతానం కలుగుతుందా లేదా, కలిగితే ఎలాంటి సంతానం కలుగుతుంది, అమ్మాయిలు పుడతారా అంటే కంటిన్యూగా అమ్మాయిలు పుడతారా లేదా అబ్బాయిలు పుడతారా, ఇలాంటి అన్ని అద్భుతమైనటువంటి విషయాలన్నీ కూడా మనం మ్యారేజ్ డేట్ని బట్టి చెప్పచ్చు.
అబ్బాయి. ఉమ్,
ఇక్కడ ఇవన్నీ చూసుకోకుండా మీ మొబైల్ నెంబర్ మార్చండి కోటీసులు అవుతారు, మీ ఇది మార్చండి కోటీసులు అవుతారు, ఊరినే కోటీసులు ఎవ్వరు అవరమ్మా, అదంతా అయ్యే పని కాదు. ఎవరికైనా కష్టపడి చేసుకుంటేనే కోటీసులు అవుతారు.
కోటేస్.
ఇవన్నీ జాగ్రత్తలు తీసుకొని చేసుకుంటే బాగుంటుంది.
అలాగే గురువుగారు, ఈ మధ్య కాలంలో చాలామంది ప్రేమించి పెళ్లి చేసుకున్న వాళ్ళు కానీ, పెద్దలు కుదిర్చిన వివాహాలు కానీ ఫెయిల్ అవ్వడానికి కారణాలు ఏంటి?
ఇక్కడ ఏమైపోతుందంటే అమ్మా, మ్యారేజ్ విషయం అద్భుతమైన విషయం అడిగాం. ఎందుకంటే పొద్దున్న లేస్తే సాయంత్రం దాకా ఈ మ్యారేజెస్ మీద కౌన్సిలింగ్ చేయటమే నా టైం అంతా సరిపోతుందమ్మా. ఎంత చదువుకున్న పిల్లలైనా ఎవరైనా కానీ మ్యారేజ్ అప్పుడు దాకా బాగా మంచి స్టేజ్లో ఉండి మంచి జాబుల్లో చేస్తున్న వాళ్ళు పెళ్ళి అవ్వగానే ఒకసారిగా డిస్టర్బ్ అయిపోయి చాలా ఇబ్బందులు పడుతున్నారు.
అవును.
ఇక్కడ ఆడవాళ్ళకేమో ఆ అబ్బాయి మంచోడు కాదని, అబ్బాయి వాళ్ళకేమో అమ్మాయి మంచిది కాదని ఒకటే తెలుస్తుంది.
అవును.
అమ్మాయి మంచిది కాదని అంటున్నారు, లేదా అబ్బాయి మంచిది కాదని అంటున్నారు.
అబ్బాయి.
అమ్మ ముప్పై ఏళ్ల పాటు మంచోళ్ళైన అబ్బాయి అమ్మాయి చూసుకునే కదా పెళ్లి చేసుకునేది, వీళ్ళు మంచోళ్ళ కాదా చూసుకొని పెళ్లి చేస్తారు.
అవును. పెళ్లి చేసు
ముప్పై ఏళ్ల పాటు మంచోళ్ళు అయినటువంటి అబ్బాయి అమ్మాయి జస్ట్ పెళ్లి కాగానే చెడ్డోళ్ళు అయిపోరు కదమ్మా. ఇక్కడ రీజన్స్ ఏంటంటే పెళ్ళికి సంబంధించి ఇబ్బందులు ఏంటంటే అసలు ఫస్ట్ మనం వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ ఏందో చూడాలి.
ఓకే.
వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్లో అబ్బాయి డేట్ ఆఫ్ బర్త్లో కానీ అమ్మాయి డేట్ ఆఫ్ బర్త్లో కానీ ముప్పై ఒకటో తారీఖు ఎవరైనా పుట్టున్నారా అని చెప్పి ఫస్ట్ చూసుకోవాలి. డేటు మంత్ ఇయర్ కలిపితే కూడా ముప్పై ఒకటి ఏమైనా వస్తుందేమో చూసుకోవాలి. ఇప్పుడు సపోజ్ ఐదో తారీఖు పుట్టారండి, మరి వాళ్ళకి కూడా ఫ్యామిలీ ట్రబుల్స్ వచ్చినాయండి అంటే డేటు మంత్ ఇయర్ కలిపితే ముప్పై ఒకటి వచ్చిందేమో చూసుకోవాలి.
ఓకే.
అక్కడ అమ్మాయికి అబ్బాయికి చూసుకోవాలి. ఈ రెండు కలవలేదనుకో ఇక పేరు దగ్గర రావాలి. పేరు దగ్గరికి వచ్చి థర్టీ వన్ అనేటువంటి నేమ్లో పేరు నంబరు థర్టీ వన్ ఉన్నదా లేదా చూసుకోవాలి, అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ. ఇలా థర్టీ వన్ అనేటువంటి నంబర్స్ వచ్చినటువంటి వాళ్ళందరికీ టూ మ్యారేజెస్ అవుతున్నాయి. సెకండ్ మ్యారేజే చాలా బాగుంటుంది.
ఓ.
ఇక్కడ ఒకళ్ళు నన్ను ఒకసారి ఒకళ్ళు వచ్చి కలిశారమ్మ, ఒక అమ్మాయి వాళ్ళు థర్టీ వన్ చూసి, అమ్మ ఈ అమ్మాయికి మ్యారేజ్ మ్యారిటల్ ప్రాబ్లమ్స్ వస్తాయి, మీరు ఇలా ఇలా జాగ్రత్తలు తీసుకోండి, మ్యారేజ్ డేట్ అన్నీ నన్ను చెప్పి పెట్టుకోండి అని అన్నీ చెప్పాను. అమ్మాయి ఇక్కడ పనిచేయదు, ఫారెన్లో పనిచేసిద్ది, అంటే ఎంత తెలివిగల అమ్మాయి ఉండేది కదా.
అవును.
పెళ్ళి అయిపోయి నేను పోయిన వారం నా దగ్గరికి వచ్చారు. రాగానే థర్టీ వన్ చూడగానే ఏంటమ్మా మ్యారిటల్ సమస్య మీదే వచ్చారా అని అడిగా. అవునండి, మీరు ఆల్రెడీ మమ్మల్ని ఖమ్మంలో కలిసినప్పుడు మ్యారిటల్ సమస్యలు వస్తాయి, మిగిలిన విషయాల్లో కూడా నన్ను కలిసి మ్యారేజ్ విషయంలో మ్యారేజ్ డేట్ విషయంలో అన్నీ కలిసి చేయమన్నారు. కానీ అనుకోకుండా నేను ఫారెన్లో ఉండటం వలన టకాటకా అయిపోయింది, ఇప్పుడు మ్యారిటల్ సమస్య వచ్చింది అని చెప్పి చెప్పి వచ్చారు. వస్తే ఏందమ్మా ప్రాబ్లం అంటే, మా ఆయన మంచోడు కాదు, లేదా వాళ్ళ అమ్మ మంచిది కాదు, ఇదే కదా సమస్య, అదే కదా అమ్మ.
<chuckles> ప్రతి కుటుంబంలో ఇదే ఉంటుంది.
మరి నేను ముప్పై ఒకటో తారీఖు పుట్టమని మీ ఆయన ఏమన్నా వచ్చి చెప్పాడా అమ్మ అంటే, లేదండి.
<chuckles>
మీకు ఐదో తారీఖు పెళ్లి చేసుకోమని చెప్పి మీ ఆయన ఏమన్నా పెట్టాడమ్మా అంటే, లేదండి. మరి ఇవన్నీ లేనప్పుడు మరి మీ ఆయన్ని తప్పు అని అంటే ముందు అసలు మీ డేట్ ఆఫ్ బర్త్లో థర్టీ వన్ ఉన్నది, నువ్వు ఎంత ఫారెన్లో జాబ్ చేసినా ఏం చేసినా కానీ దాని ప్రకారం జరగాల్సిందే.
జాతక చక్రం ప్రకారం జరగాల్సిందే, అలానే పేరు ప్రకారం నా పుట్టిన డేట్ ప్రకారం జరగాల్సిందే.
పుట్టిన డేట్. హ్మ్.
కాబట్టి ఆ అమ్మాయికి అన్ని కౌన్సిలింగ్ ఇచ్చి, లేదండి మెయిన్గా మా అత్తయ్యతో సమస్య ఏంటంటే ప్రతి ఆడపిల్లకి ఇప్పుడు నేను చెప్పే విషయం ఏంటంటే అమ్మ, దగ్గర దగ్గర అందరు పీజీలు చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
టెన్త్లో ఆరు ఆరు ఎగ్జామ్స్ పాస్ అయ్యారు, ఇంటర్లో పన్నెండు పాస్ అయ్యారు. అంటే దగ్గర దగ్గర పీజీకి వచ్చేటప్పటికి డెబ్బై నుంచి డెబ్బై ఐదు ఎగ్జామ్స్ పాస్ అవుతున్నారు. మీరు ఒక్కసారి ఆలోచించండి, ఒక్క మీ అత్తను పాస్ అవ్వలేరా?
హ్మ్. <chuckles> అవ్వలేకపోతున్నారు సార్.
ఒక మీ అత్తయ్యని ఒక్కదాన్ని పాస్ అయితే మీ లైఫ్లో హ్యాపీగా ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఒక మీ అత్తను పాస్ అవ్వకపోవడం వల్ల ఇన్ని డెబ్బై ఐదు ఎగ్జామ్స్ పాస్ అయ్యి కూడా జీవితంలో ఫెయిల్ అయిపోయి మీరు ఒక చోట, భర్త ఒక చోట, భార్య ఒక చోట.
హ్మ్. భర్త ఒకటి. అవును.
అది పెద్ద గొప్ప కాదమ్మా.
హ్మ్.
ఏమండి నేను బతకలేను అనుకున్నారా? ఆడపిల్లనైతే నాకేం చదువు లేదా, నేను బతకలే, అదేదో గొప్ప అనుకోమాకండి.
సంపాదించట్లే. ఆ!
నేను బతకగలను, నాకు జా జీతం వస్తుంది. అలా బతకగలిగే పని అయితే అందరు పిల్లలమ్మ, అందరు తల్లిదండ్రులు పిల్లల్ని పోషించగలరు.
హ్మ్.
పోషించలేక పెళ్లి చేయరు.
హ్మ్.
అదొక సాంప్రదాయం, అదొక పద్ధతి.
అవును.
ఒక భార్య భర్త అదొక కుటుంబం, అదొక మన దేశ నిర్మాణానికి అదొక దారి అని చేశారు.
హ్మ్.
కానీ బతకలేమని చెప్పి చేయలే.
బతకలే.
బతక ఈ చేసే పెళ్లి ఖర్చు లేదా ఈ పెళ్లి కట్నం ఇచ్చే కట్నం మీకు బ్యాంకులో వేస్తే మీరు హాయిగా బతికిపోతారు ఒంటరిగా.
హ్యాపీ. అవును.
ఎవరైనా బతుకుతారు. మీ ఇంటి ముందు చేమలు కూడా బతుకుతాయి.
హుహు.
బతకవు అని నేను అంటల్లా, ఆ బతికే బతుకులో గౌరవమైనటువంటి బ్రతుకులో బతకాలి.
అవును. హ్మ్.
కాబట్టి నేను అనేది ఆ డేట్ ఆఫ్ బర్త్లో ఏమున్నాయి, ఈ ఏమున్నాయి, ఈ న్యూ మిగిలిన న్యూమరాలజిస్టుల దగ్గరికి వెళ్తే మాట ముందు నీ ఫోన్ నెంబర్ మార్చుకో.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఏమైపోయిందంటే నేమ్లో నేమ్లో కరెక్షన్ చేయాలంటే చాలా కష్టం. మంచి నంబర్లు పెట్టాలంటే ఇవన్నీ కష్టంగా ఉన్నాయని వీళ్ళే తేలికైన మార్గం ఎన్నుకున్నారు.
హ్మ్. హ్మ్.
ఏందో తెలుసా?
Phone number.
ఫోన్ నెంబర్ ఏముంది, పది నెంబర్లు కూడతామేగా, కూడి నలభై ఆరో నెంబర్ పెట్టుకో, నలభై ఆరో ఎవడు యూజ్ నలభై ఆరో నెంబరు. అదే ఆరో తారీఖు పుట్టిన వాళ్ళకి నలభై ఆరో నెంబర్లు పెడితే ఎత్తి పడేస్తాయి.
హ్మ్.
ఎనిమిదో తారీఖు పుట్టిన వాళ్ళకి నలభై ఆరో నెంబర్లు పెడితే ఎత్తి పడేస్తాయి. వీళ్ళకేం తెలియదు, ఊళ్ళో నలభై ఆరో నెంబర్ పెట్టుకోమంటే ఏదో నలుగురు సక్సెస్ అయ్యారు కదా అని చెప్పి, అంటే ఒకటో తారీఖు పుట్టిన వాళ్ళకి ఆ నలభై ఆరో నెంబర్ సక్సెస్ అయింది, రెండో తారీఖు పుట్టిన వాళ్ళకి సక్సెస్ అయింది.
హ్మ్. హ్మ్.
అలా కొంతమందికి సక్సెస్ అయిందని చెప్పి అందరికీ సక్సెస్ అవ్వాలని రూల్ ఏం లేదమ్మా.
హ్మ్.
అందరికీ ఒకటే డేట్ ఒకటే డేట్ ఆఫ్ బర్త్ ఉండదు, అందరికీ ఒకటే మొబైల్ నెంబర్ కరెక్ట్ కాదు.
అందరికి ఒకటే.
వీళ్ళు ఏంటంటే నలభై ఆరు నెంబర్ మంచిది, నలభై ఆరు నెంబర్ మంచిది అంటున్నారు.
హ్మ్.
ఈ పడేది ఎదురోళ్ళు ఎదురోళ్ళకి నెగిటివ్ నెంబర్, వేరే డేట్ ఆఫ్ బర్త్లో ఉన్న వాళ్ళకి, అంటే ఎయిట్లో ఉన్న వాళ్ళకి కనుక ఈ నలభై ఆరు నెంబర్ ఇస్తే తాట తీసిద్ది.
హ్మ్. తాట తీసి. <chuckles> హ్మ్.
ఇది తెలుసుకోలేక ఏదో ఒక పేరు ఏదో ఒక నంబర్ అని చెప్పి అలా ఇస్తున్నారు.
హ్మ్.
కాదు, మీకు అది కాదండి.
హ్మ్.
మీరు నిజంగా మీ లైఫ్ గురించి తెలుసుకోవాలనుకుంటే అసలు మీ astrology చార్ట్ ప్రకారం మీ లైఫ్ ఎలా ఉంది, numerology ప్రకారం మీ ప్రెడిక్షన్ ఎలా ఉంది, మీ పేరు ప్ర వీళ్ళమ్మ చెప్పించుకోవడానికి వచ్చిన వాళ్ళు, సార్ నా పేరులో ఏ ఏ నెంబర్ ఉంది దాని ప్రెడిక్షన్ చెప్పండి, నా ఫోన్లో చదివి వినిపించండి, మీరు ఇప్పుడు ఏం కరెక్ట్ చేశారు అది కూడా నా ఫోన్లో చదివి వినిపించండి అని చెప్పి అడగటం బిగిన్ చేస్తే ఈ న్యూమరాలజిస్టులు ఎవరు ఉండరమ్మా, అందరు పారిపోతారు.
హ్మ్. హ్మ్. ఉమ్. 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 ఉమ్.
ఎందుకంటే ప్రిడిక్షన్ చూపించమనేటప్పటికి ప్రిడిక్షన్ వస్తుంది ఫోన్లో, మన ఫోన్లో ప్రిడిక్షన్ వచ్చిందమ్మా.
ఉమ్. ఆ.
మీరు కొన్న ఫోన్కి మెనూ మాన్యువల్ రాలేదా, అందరికి వచ్చింది.
అవును. ఉమ్.
అలా ప్రిడిక్షన్ చదవమంటే మాత్రం ఒక్కళ్ళు కూడా ఉండరు ఈ న్యూమరాలజిస్టులు, అందరూ వెళ్ళిపోవటమే జరుగుతుంది.
ఉమ్.
నేను అనేది పిల్లల్ని నేను చెప్పేది ఏంటంటే మీ డేట్ ఆఫ్ బర్త్ ప్రిడిక్షన్ ఏంటి, మీ పేరు ఆల్రెడీ ఉన్న పేరు ప్రిడిక్షన్ ఏంటి, కొత్తగా మార్చిన దానికి ఏం ప్రిడిక్షన్ అంటే మరి బెటర్గా ఉండాలిగా మార్చినప్పుడు దాని ప్రిడిక్షన్ ఏంటని చెప్పి అడగండి.
ఉమ్. అవును.
అప్పుడు మీకు మంచి అప్పుడు మంచి ప్రిడిక్షన్ కనుక మీ ఫోన్లో కనుక వస్తే అప్పుడు మీ లైఫ్లు బాగుంటాయి. అలా ప్రిడిక్షన్ చదివి వినిపించిన వాళ్ళని మీ చేత మీ ఫోన్లో ప్రిడిక్షన్ చదివించుకోవడానికి చదివించగలిగిన వాళ్ళని మాత్రమే కలవండి, అప్పుడే మీకు ఉపయోగంగా ఉంటుంది.
ఉమ్. ఉమ్.
నమస్కారం.
నమస్తే.